హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా వెరీ టేస్టీగా క్రంచీగా ఉండే GulabiPuvvulu prepare చేస్తున్నానండి. వీటిని తయారు చేయడం చాలా ఈజీ అండి, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ గులాబీ పువ్వులు అస్సలు బోర్ కొట్టకుండా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఈ గులాబీ పూల్ని ఎగ్ వేసి కూడా చేస్తూ ఉంటారండి. పండక్కి చేస్తున్నాం కాబట్టి ఎగ్ వేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మైదాపిండి తీసుకోవాలండి, జల్లించుకున్నది. అలాగే అదే కప్పుతో వరిపిండి తీసుకోవాలి. మైదాపిండి వరిపిండి కూడా సమానంగా తీసుకోవాలి. ముప్పావు కప్పు వరకు పంచదార పొడి తీసుకుందాము. షుగర్కు బదులుగా బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. బేకింగ్ సోడా వేసుకుందామండి. పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ వేసుకుందాము. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. వాటర్ వచ్చేసి ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ సరిపోలేదండి, కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో అయితే కరెక్ట్గా పువ్వులు వేయడానికి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని పిండిని ఒక గంట సేపు నాననివ్వాలి. గంట నానిన తర్వాత ఇప్పుడు గులాబీ పువ్వులు వేసుకుందాము. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గులాబీ పువ్వులు వేసుకుందాము. 2 గంటల ముందు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఆయిల్లో మనం వేసుకునే గులాబీ పువ్వులు స్టాండ్ వేసేసి ఒక 2 గంటలు హీట్ చేసుకోవాలండి. అప్పుడే గులాబీ పువ్వులు వేసినప్పుడు చక్కగా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. గులాబీ గుత్తి కొత్తదైనా పాతదైనా సరే ఇలా ఆయిల్లో హీట్ చేసుకోవాలి. వేసుకునే ముందు ఆయిల్లో హీట్ చేసిన గులాబీ గుత్తిని ఇలా పిండిలో ముంచుకుని వెంటనే ఆయిల్లో వేసేసుకోవాలండి. గులాబీ గుత్తిని పిండిలో ముంచేటప్పుడు పైన కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత 5 సెకండ్స్ వరకు అలా ఉంచండి. ఆయిల్లో చక్కగా ఊడిపోతుంది. చూసారు కదా, ఇలా గులాబీ పువ్వు వేసిన తర్వాత గులాబీ గుత్తి వచ్చేసి ఆయిల్లోనే ఉంచేయాలండి. మళ్ళీ గులాబీ పువ్వు వేయాలి కదా. గులాబీ పువ్వు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం గులాబీ పువ్వులు వేసే కొద్దీ పిండి చిక్కబడుతుందండి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని మళ్ళీ పువ్వులు వేసుకోవాలి. గులాబీ పువ్వులు వేసుకునేటప్పుడు గుత్తి నుంచి రాకపోతే ఇలా స్టిక్ సహాయంతో తీసేయండి, బయటకు వచ్చేస్తుంది. గులాబీ పువ్వులు వేసేటప్పుడు పిండి వచ్చేసి ఇలా డ్రాప్స్ డ్రాప్స్ కింద పడుతూ ఉంటాయి కదండి, వీటిని బయటికి తీసేయండి. తీయకపోతే పువ్వులకి అంటుకుపోతాయండి. గులాబీ పువ్వుని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత బయటకు తీసేసుకుందామండి. వేగిపోయింది. మిగతా వాటిని కూడా చక్కగా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చాలా క్రంచీగా క్రిస్పీగా టేస్టీగా ఉండే గులాబీ పువ్వుల్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ సంక్రాంతికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.